కులాల బాలుర వసతి గృహంలో ఉంటూ 1970 నుండి 1995 వరకు విద్యను అభ్యసించిన పూర్వ విద్యార్థులు ఆదివారం అపూర్వ సమ్మేళన నిర్వహించారు. వివిధ రంగాలలో ఉన్నత స్థాయిలో చేపట్టినటువంటి అందరూ కూడా కలుసుకుని ఆనందంగా గడిపారు. అలనాటి మధుర జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ విద్యాభ్యాసంలో వారు పేర్కొన్నటువంటి వివిధ అంశాలను చర్చించుకున్నారు. ప్రస్తుతం క్రమశిక్షణతో చదివి మంచి రంగాలను ఎంచుకుని ఆ రంగాల్లో ఉన్నత స్థానాలలో అధిరోహించడానికి కష్టపడి చదవాల్సిందిగా సూచించారు. ఈ కార్యక్రమంలో వసతి గుర్రాపూర్వ విద్యార్థులు రెడ్డి రాజయ్య, అత్తమాలజిస్ట్ బివి రెడ్డి, ప్రముఖ న్యాయవాది జగన్నాథం, ఎంపీడీఓ లక్ష్మణ్,
Thank you madam. ఎందుకంటే అందరు గొప్ప గొప్ప వాళ్ళతోటి సన్మానం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి అనుకుంటారు మేడం. మరి మా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ రిటైర్డ్ తోటి చేయించుకోండి మేడం, మీ అదృష్టం. ఎందుకంటే మరి ఇటువంటి అవకాశం అందరూ దొరకదు. అందరూ పెద్ద పెద్ద పనులు చేస్తే ఆ కలెక్టర్లతోటి పెద్ద పెద్ద తర్వాత.
హాస్టల్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన రిటైర్డ్ ఏఎస్డబ్ల్యూ గారు, రిటైర్డ్ హెచ్డబ్ల్యూ రాజయ్య గారు అండ్ మా ప్రజెంట్ హెచ్డబ్ల్యూ నాగరాజు గారు అండ్ ఈ సమావేశంలో ఈ పూర్వ విద్యార్థులుగా వివిధ హోదాల్లో ఉండి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన హాస్టల్ పూర్వ విద్యార్థులందరికీ నమస్కారం. స్టూడెంట్స్ అందరికీ, ఇప్పుడు ప్రజెంట్ బోర్డర్స్ అందరికీ బ్లెస్సింగ్స్. సో చాలా మంచి మంచి హోదాల్లో సెటిల్ అయి ఉన్నారు పూర్వ విద్యార్థులు. ఈ హాస్టల్ చాలా మంది జీవితాల్లో వెలుగు నింపింది. మంచి డాక్టర్స్ ఉన్నారు. ఇప్పుడు BN Reddy sir and Mallikarjun sir, lawyers Jagannatham sir and Rajaiah గారు రిటైర్మెంట్ తర్వాత అడ్వకేట్ గా చేస్తున్నారు ప్రజెంట్ పీజీహెచ్ఎం గా చేసి. నెక్స్ట్ పీజీహెచ్ఎంస్ సాయిలు గారు అండ్ లింగం గారు, పరమేశ్వర్ గారు అండ్ కొందరు ఎంపీడీఓస్ ఉన్నారు. అంటే నాకన్నా ఇప్పుడు బిఫోర్ మాట్లాడిన వాళ్ళు మీకు తెలుసు. సో మిగతా అందరూ చాలా మంచి ఎంపీడీఓస్ గా, ఏయూగా బాబు గారు, డిఎస్పీలు ఉన్నారు. చాలా మంచి పొజిషన్లలో సెటిల్ అయి ఉన్నారు. మన ముఖ్యంగా రెడ్డి రాజయ్య గారు కళాజాత బృందం ద్వారా మంచి సేవలు అందిస్తున్నారు. సో అలా మంచి మంచి వివిధ హోదాల్లో వాళ్ళు సెటిల్ అయి ఉన్నారు. వీరంతా మీకు స్ఫూర్తిదాయకం. పిల్లలు మీరు అంటే ఇప్పుడు గవర్నమెంట్ చాలా ఫెసిలిటీస్ ఇస్తుంది. అంతకుముందు ఓన్లీ భోజనం పెడితేనే ఇంత బాగా చదువుకున్నారు, అద్భుత అంటే వివిధ పొజిషన్లలో స్థిరపడి ఉన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ ఫుడ్ తో పాటు వాళ్ళకి ఇప్పుడు మీరు అన్నారు కదా స్పోర్ట్స్ అనేసి, స్పోర్ట్స్ మెటీరియల్ అందిస్తున్నాము, జిమ్ మెటీరియల్ ప్రొవైడ్ చేస్తున్నాము. ప్లస్ పిల్లలకి 10th exams టైంలో కూడా స్పెషల్ డైట్ పెడుతున్నాము. ప్లస్ వివిధ అంటే మనకి బంకర్ బెడ్స్ అంతకుముందు లేకపోయేవి, మ్యాట్రసెస్ ఇచ్చాము పిల్లలకి. చాలా ఫెసిలిటీస్ వీళ్ళకి అంటే వినోదాత్మకంగా అట్లా so study material every year వీళ్ళకి టూర్ కూడా ఫెసిలిటీ ఉంది, టూర్కి తీసుకెళ్తున్నాము. ప్లస్ అంటే మనకి చాలా మెటీరియల్ బాక్స్, ట్రంక్ బాక్స్ నుంచి అమ్యూనిటీస్, బేసిక్ అమ్యూనిటీస్ మీకు అందరికీ ఐడియా ఉంటుంది. బెడ్షీట్స్, కార్పెట్స్, ప్లేట్, గ్లాస్, కటోరా అండ్ అంటే హాస్టల్లో చేరగానే నోట్ బుక్స్ వాళ్ళకి, వాళ్ళ అంటే క్లాస్ని బట్టి నోట్ బుక్స్ కూడా ఇస్తాము స్కేల్ వైజ్. సో మళ్ళీ యూనిఫామ్స్ ఇస్తున్నాము, చాలా మెటీరియల్ ఇస్తున్నాము. అంటే చదువుతో పాటు ఇవన్నీ మెటీరియల్ ఇస్తున్నాము. At the same time exams టైంలో కూడా వాళ్ళకి ఎగ్జామినేషన్ మెటీరియల్, స్టడీ మెటీరియల్ అందిస్తున్నాము, స్పెషల్ డైట్ అందిస్తున్నాము. సో ఎంకరేజ్మెంట్ కోసం అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. వీళ్ళు అంటే మీ పూర్వ విద్యార్థులు ఇప్పుడు ప్రజెంట్ మీ వెనకాల అందరూ ఉన్నారు, చాలా హోదాల్లో పెద్దవాళ్ళు, చాలా హోదాల్లో నుండి వచ్చి అంటే మీకోసం స్పెషల్లీ మీరు ఇన్స్పైర్ అవుతారు. యాక్చువల్గా ఎక్కడైనా వారు అన్నట్టు వేదిక వేరే దగ్గర ఎక్కడైనా చేసుకోవచ్చు. ఈ సమ్మేళనం అనేది వేరే మంచి హోటల్లో, ఫంక్షన్ హాల్లో ఎక్కడైనా నిర్వహించుకోవచ్చు. బట్ ఇక్కడికి వస్తే మీ అందరికీ ఎంతో కొంత స్ఫూర్తి లభిస్తూ అంటే వస్తుంది అనే ఉద్దేశంతోనే స్టూడెంట్స్ లో స్ఫూర్తి నింపడానికి, మీ జీవితాల్లో వెలుగు ఇవ్వడానికి ఒక చిన్న ఫ్రీ ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్ కి. ఆఫ్టర్ that మనకి ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా మీరు డిగ్రీ కానీ బీటెక్ కానీ ఏది చేసినా కూడా మీ ఫీ అనేది మీరు అంటే అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ లో కూడా. అండ్ ఆఫ్టర్ that మీరు ఏమన్నా మళ్ళీ అంటే పీజీ కానీ లేదు అంటే పీజీ కోసం విదేశాల్లోకి వెళ్ళాలనుకున్నా, పీజీ అయితేనేమో లోకల్లో అయితేనేమో స్టేట్లో పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ ద్వారా స్కాలర్షిప్ ఇస్తాము. మీరు ఒకవేళ వేరే దేశాల్లోకి వెళ్ళాలనుకున్నా కూడా అందుకు కూడా మేము 20 లక్షలు గవర్నమెంట్ ఇస్తుంది. సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇవందరూ గమనించి, మీరందరూ గమనించి బాగా సద్వినియోగం చేసుకోండి, బాగా చదువుకోండి. చదివితే అన్ని మనం అంటే జీవితం ముందు జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే రెడ్డి రాజయ్య గారు వచ్చి నన్ను ఇన్వైట్ చేశారు, మేడం ఇట్లా మేము సమ్మేళనం పెట్టుకుంటున్నాము, మీరు కంపల్సరీ రండి అనేసి. సో నాకు ఏంటి అంటే హాస్టల్ బలగం అని చెప్పగానే నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను. ఎందుకంటే నేను కూడా ఒకసారి అంటే ట్రై చేశాను కొంతవరకు, సరే వివిధ కారణాల వల్ల అది సక్సెస్ అవ్వలేదు, బట్ చాలా హ్యాపీ అనిపించింది. సో ఇది అంటే అలా వెళ్ళలేకపోయినా దీనికి వచ్చినందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మా స్టూడెంట్ అంటే నా ఫ్రెండ్స్ని కలవలేకపోయినా కూడా సో మిమ్మల్ని అందరినీ కలిసినందుకు హ్యాపీగా ఉంది. Thank you, thank you so much.
ఇంకొకటి మీ హెచ్డబ్ల్యూఎస్ కూడా ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళు ఉన్నారు, అంటే రాజయ్య గారు మీరు అప్పుడు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. వివిధ అంటే పొజిషన్లలో ఉన్నారు. సో మా స్టూడెంట్ ఇయర్ బ్యాచ్ ఇట్లా చేస్తున్నారు అని తను చెప్పుకుంటే చాలా అంటే గొప్పగా అనిపిస్తుంది వాళ్ళకు, నా దగ్గర చదివాడు ఈ పొజిషన్ లో ఉన్నాడు అనేసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. గురువుకు శిష్యోత్సాహం అంటే డైరెక్ట్ గా మీకు ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోయినా కూడా ఒక రకంగా అంటే I mean study hours లో కానీ అట్లా కూర్చోబెట్టి చదివించారు కదా, వాళ్ళకి అంటే శిష్యుణ్ణి మంచి పొజిషన్ లో చూసిన ఆనందం వాళ్ళకు అనుభూతి కలుగుతుంది. So thank you, thank you so much అందరికీ.
Thank you madam. ఎందుకంటే మీరు కూడా